లోపల ఉన్న పరమాత్మ యందు శరణాగతితో ఉండాలి. అంటే మనలో పరమాత్మ ఉన్నాడు కదా, ఆ పరమాత్మ యందు శరణాగతితో ఆయన్ని ఆయనే చూస్తున్నాడు, మనదంటూ ఏమీ లేదు ఆయన సంపూర్ణ శరణాగతితో ఉండాలి. ఏ పని చేసినా బ్రహ్మార్పణముగా చేయాలి. అంటే నేను చేస్తాను నాకే వచ్చి ఈ పని అని కాకుండా మనం ఏ పని చేసినా ఎలా చేసినా అది బ్రహ్మార్పణ వస్తు అంటే మనకు సంబంధం ఉండదు. ఆ పని యొక్క ఫలితం మనకు అక్కర్లేదు, మనకు అంటదు. మమకారము లేనివాడుగా, అహంకారము లేనివాడుగా, దంభము లేనివాడుగా ఉండాలి. మమకారం, అహంకారం, దంభం అంటే గర్వం, గర్వం లేనివాడుగా ఉండాలి. శాశ్వతమైన పరబ్రహ్మనే నేను అన్న దృఢ నిశ్చయతో ఉండాలి. నేనే పరబ్రహ్మమే అని దృఢ నిశ్చయతో ఉండాలి. అభిమానము అవివేకము లేకుండా నిరంతరము పరమాత్మ ధ్యానంతో ఉండవలెను. మంచి గుణములతో మెలగాలి. శుద్ధ సత్వంతో ఉండాలి. గుణములతో అతిక్రమించాలి. వివేకవంతంగా ఉండాలి. నేను గుణములను నమ్మను, అందరిలో ఉన్న పరమాత్మనే నమ్ముతాను. సత్సంగులు మనం ఆత్మస్వరూపులం, గుణాలు నమ్మొద్దు నమ్మద్దు. మన అందరం ఆత్మస్వరూపం, గుణాలను నమ్మొద్దు. ఆత్మగా చూడండి, ఆత్మగా ఉండండి. అందరిలోని ఆత్మగా ఆత్మనే చూస్తామనుకోండి, వాళ్ళ యొక్క అమ్మ చెప్తారు కదా, మన రూపం గుణం నామం మనకి ఎందుకే అంటారు. నిజంగా అమ్మ మన మనలో ఎన్ని చూస్తే మన మనం సహించగలరా? సహించలేరు కదా. అవన్నీ చూడకే బ్రహ్మాన్ని చూస్తున్నారు కాబట్టి మనం దగ్గర తీసుకుంటున్నారు అమ్మ. నామ రూపం గుణాలు ఏమి చూడరు అమ్మ. అలాగే మనల్ని కూడా చూడొద్దు అంటున్నారు. అలాగే ఎవరు ఎవరి గుణాలు నమ్మద్దు, మన ఏ నమ్మకూడదు, ఎవరు నమ్మద్దు. ఆత్మగా చూడండి, అందరినీ ఆత్మగా చూడమంటున్నారు. ఆత్మగా ఉండండి. మనలో ఉన్న పరమాత్మ ఉన్నాడు కదా, ఆ పరమాత్మగానే ఉండాలి మనం. ముందు మనం బ్రహ్మముగా ఉంటేనే అందరిలో బ్రహ్మాన్ని చూడగలం. బ్రహ్మంగా ఉంటేనే అందరిలో ఉన్న బ్రహ్మాన్ని చూడగలం. మనం లేకుండా అందరిలో ఉన్న బ్రహ్మాన్ని ఎక్కడ చూడగలం? చూడలేం కదా. అందరినీ ఆత్మగా చూస్తూ డ్యూటీ చెయ్యి. అందరినీ ఆత్మగా చూస్తూ డ్యూటీ చెయ్యి. అందరిలోనూ ఉన్న ఆత్మ ఒక్కటే అని చెప్పి ఆ డ్యూటీ చేయాలి. అంతేగాని డ్యూటీ మానేసి పనిమూసి కూర్చుంటే కుదరదు కదా, సంసారంలో ఉన్నాం కదా మనం. అందుకని అందరిలో ఉన్న ఆత్మను చూస్తూ డ్యూటీ చెయ్యి. కానీ ఏ ఒక్కరి గుణాలతో తగులుకోవద్దు, ఏ ఒక్కరి గుణాలతో తగులుకోవద్దు. సుఖము దుఃఖము నింద పొగడ్త అన్నింటినీ బ్రహ్మంగానే చూడు. మన సుఖం వచ్చినా దుఃఖం వచ్చినా, మనం నిందించినా మనల్ని పొగిడినా అన్నింటినీ బ్రహ్మంగానే చూడు. పెరగకు తరగకు, నీవు నీవుగా నిశ్చలంగా ఉండు.
పెరగకు తరగకు అంటే ఎవరన్నా పొగిడితే పెరిగిపోయి, ఎవరన్నా తిడితే ఏడ్చేసి అలా ఉండకూడదు. నీవు నీవుగా నిశ్చలంగా ఉండు. పరమాత్మ త్రిగుణాతీతుడు, మార్పు లేనివాడు, సమస్థితుడు, స్థిరుడు, శాశ్వతుడు అయి ఉన్నాడు. అక్కడున్నాడు, మనలోనే ఉన్నాడు ఆ పరమాత్మ. మాయ ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది, మాయ ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. దానితో మనకు సంబంధం లేదు. మాయదారి మాయదే, బ్రహ్మముగా నీ దారి నీదే. నీ మనస్సు బ్రహ్మము తాదాత్మ్యంలో ఉన్నంతసేపు మాయతో కలవదు. మన మనసు ఎప్పుడైతే బ్రహ్మం తాదాత్మ్యం ఉంటుందో మన ఉన్నంతసేపు మాయతో కలవదు, మాయతో ఉండదు అనమాట. ఆ దేహాలు నిజం కాదు, ఆత్మ నిజం అన్న ఎరుకతో ఉన్నప్పుడు నీవు బ్రహ్మానివే. నేను ఒంటరిగానే ఉంటాను, నా గురించి నేను చూసుకుంటాను, నేను ముక్త పురుషుడను, అనంతుడను, ఆత్మను అని మన స్వరూపాన్ని మనం ఉన్నంత ఉన్నతం చేసుకుంటూ ఆ స్వరూప లక్షణాలతో అలా మునిగిపోవటమే బ్రహ్మము. సంసారం మమకారాల వల్ల అని తెలుసు, కానీ దేహం సంసారంలో ఉంది కాబట్టి సంసార డ్యూటీ ఆత్మగా చేస్తూ అన్నింటినీ బ్రహ్మంగా స్వీకరిస్తూ దేనిని అంటకుండా నిరాకార నిర్గుణ సచ్చిదానంద పరబ్రహ్మగా నాతో నేను ఉంటున్నాను. భయపడటం, బాధపడటం ఇవన్నీ మనసు లక్షణాలు. బేలపడవద్దు. ఎవరమ్మ దుర్గా? నేను పరమాత్మను, నేను పరమాత్మను అన్న దృఢనిష్టతో ఉండు. భయపడటం, బాధపడటం ఇవన్నీ మనసు లక్షణాలు. బేలపడవద్దు. నేను పరమాత్మను, నేను పరమాత్మను అని దృఢనిష్టతో ఉండు. అంతా నశించేదే. నిజం కాని దానికోసము బాధపడటం దేనికి? నిజముగా, నిజమైన ఆత్మగా మనతో మనము నిత్య నిరంతరము ఉండటము, నిజం మనతో మనము నిత్య నిరంతరము ఉండటము. ఎవరూ కూడా రారు, అంతా నేనే కదా. ఆత్మ ఆధారమునే నిజాన్ని నమ్ముతాను, ఆత్మ ఆధారం అనే నిజాన్ని నమ్ముతాను, ప్రపంచాన్ని నమ్మను. నేను నేనుగా ఉంటాను. ఎటువంటి పరిస్థితులు అయినా అవి అన్ని దేహాలకు, ఇంద్రియాలకు, మనసుకు సంబంధించినవే. నేను ఆత్మను, చావు పుట్టుకలు లేవు నీకు. ఎటువంటి పరిస్థితులు అయినా అవన్నీ దేహాలకు, ఇంద్రియాలకు, మనస్సుకు సంబంధించినవే. మన పరిస్థితులు ఎప్పుడు ఎలా ఉన్నా అవన్నీ దేనికి సంబంధం? మన దేహానికే సంబంధం, మన ఇంద్రియాలకి, మన మనస్సుకు. ఆ మూడు మనం కాదు కదా. దేహము, ఇంద్రియాలు, మనస్సు మనం కాదు కదా. మనం ఎవరం? ఆత్మస్వరూపులం. అందుకని ఎటువంటి పరిస్థితులు వచ్చినా అవన్నీ మనకు సంబంధించినవి కాదు. నేను ఆత్మను, నాకు చావు పుట్టుకలు లేవు.
అసలు నేను చనిపోదు కదా. మిథ్యా నేను అనగా దేహం నేను చనిపోతుంది. అంటే మిథ్యా నేను అంటే దేహం అనే నేను చనిపోతుంది. ఏది నిజమో ఏది అబద్ధమో తెలిసింది. అందే ఏది నిజం అంటే ఆత్మ అనేది నిజం, ఏది అబద్ధం అంటే ఈ దేహం నేను అనుకోవటమే అబద్ధం. ఇప్పుడు మనకి ఎలా తెలిసింది? ఏది నిజమో ఏది అబద్ధమో తెలిసింది. ఇక మాయలో ఎలా ఉంటాను? ఎందుకు ఉంటాను? ఎవరి మనస్సులను నమ్మను. నా మనస్సును నేను నమ్మను. అంతా మాయే కదా. అందరిలో ఉన్న, నాలో ఉన్న, అంతటా ఉన్న పరమాత్మనే నమ్ముతాను. ఎవరి మనస్సును నమ్మను, నా మనస్సును కూడా నమ్మనని చెప్తున్నారు. ఎవరి మనస్సు ఒకటే కదా, అంతా మాయే కదా. అందరిలో ఉన్న, నాలో ఉన్న, అంతటా ఉన్న పరమాత్మనే నమ్ముతాను. నిజం తెలిసింది. నేనే బ్రహ్మమును, బ్రహ్మమునే నేనుగా తెలియబడింది. చిన్ననాటి నుండి అన్ని పాత్రల్లో డ్యూటీ చేస్తున్నాను. చిన్నప్పటి నుంచి అన్ని పాత్రల్లోనే ఉన్నారు కదా అమ్మా. బ్రహ్మంగా అందరినీ చూస్తున్నాను. అందరూ బ్రహ్మాలే అంటారు కదా. అన్ని పాత్రల్లోని డ్యూటీలా చేస్తున్నారు, అందరిలోని బ్రహ్మనే చూస్తున్నారు. కానీ ఏ గుణాలతో అంటుకోలేదు. నేను నేనుగా ఉన్నాను. ఆత్మ నేనుకు నాశనం లేదు. సత్సంగులు బంగారు తల్లులు అసలైన ఆత్మగా మిగలండర్రా. ఎవరు ఎవరెన్ని అన్నా ఎన్ని అడ్డమొచ్చినా జన్మరాహిత్యమే లక్ష్యంగా ఉండండి. నేను నాతోనే, నాలోనే, నేనే బ్రహ్మంనై ఉంటాను. నా మనస్సు అయినా ఎవరి మనస్సు అయినా అంతా నాటక రంగమే. నేను ఆత్మను, అన్నిటికీ ఆధారము ఆత్మ అన్నది ఒక్కటే నిజం. నా మనస్సును నేను శుద్ధం చేసుకుని బ్రహ్మ మనస్సుగా స్వాధీనపరిచాను. నా మనస్సును నేను శుద్ధం చేసుకుని బ్రహ్మ మనస్సుగా స్వాధీనం పరిచాను. పరమాత్మ యందు శరణాగతి అనన్య బ్రహ్మనిష్టతో అందరి మనస్సులను స్వాధీనం చేసుకోండి. నిజం కాని దానిలో దేనిని అంటకుండా డ్యూటీ చెయ్యండి. నిజమైన నిజం ఆత్మ, దానిలో నిత్య నిరంతరము అఖండంగా ఉండండి. గురువు మార్గము చూపిస్తాడు, మీకు మీరుగా నడవవలసిందే. నేను ఆత్మ అనేది తప విచారణ ధ్యానం ద్వారానే బ్రహ్మముగా మిగులుతారు. నేను ఆత్మ అనేది తత్వ విచారణ ధ్యానము ద్వారానే బ్రహ్మముగా మిగులుతారు. మీ మనస్సులకు మీరే బుద్ధి చెప్పుకోండి, హాయిగా ఉండండి. మీ స్థానము పరమాత్మ స్థానము. నిజం చెప్పండి, అబద్ధమైన మాయను నమ్మవద్దు, నిజానే నమ్మండి. నేను దేహమనే పాత్రను యంత్రంగా వాడుకుంటున్నాను, అసలు నేనుగా ఉంటున్నాను. నేను దేహమనే పాత్రను యంత్రంగా వాడుకుంటున్నాను, అసలు నేనుగా ఉంటున్నాను. సర్వము బ్రహ్మమయం.
దేహమే దేవాలయం, అన్నింటా ఆత్మ ఉంది, సర్వము బ్రహ్మమయము, నేనుగా మిగలాలి. అందరిలోనే అంతటా ఆత్మ ఉంది, అంత బ్రహ్మమయమైపోయింది సర్వం అంతా, నేనుగా మిగలాలి. ఇదే నా శపథము. దేహాలను మనస్సులను నమ్మకండి, అన్నీ మారిపోయేవే. ఆత్మ ఒక్కటే నిజం. అందరూ ఆత్మస్వరూపులే. నాకు అందరూ ఇష్టం. మాయా గుణాలతో ఉన్నవారితోనైనా ఊరిక విని వినలేనట్టు ఉంటాను, వాదనలు వెయ్యను. ఎందువల్ల అంటే అందరూ ఆత్మస్వరూపులే, నాకు అందరూ సమానమే. అందరినీ ఆత్మగా చూస్తాను. ప్రపంచంలో మనుషులు రకరకాలుగా ఉంటారు. ఎందువల్ల అంటే ఆత్మ వారికి తెలియదు. కాబట్టి మనకెందులకు? హాయిగా ఆనందంగా ఉండాలి. ఎవరి గొడవ వారిది. అడిగిన వారికి నా నడత చెప్తాను, పై పైకి అడిగితే దాటించేస్తాను. ఆత్మతో తపనతో ఉన్నవారికే లోపల వాక్యాలు అందుతాయి. వాదనలు వద్దు, మాయ ప్రవేశించుతుంది. ఆ నీవెవరవో నీవు తెలుసుకో. నీవు పరమాత్మవు అంతే, అలాగే ఉండిపోవాలి. ఉన్నది ఒక్కటే, రెండవది లేదు. హాయిగా బ్రహ్మంగా ఉండిపోవటమే. మాయను వదిలి నేను బ్రహ్మమును అంతటికీ ఆధారము పరమాత్మ అన్న బ్రహ్మనిష్టతో జీవితంలో బ్రహ్మంగా నడవండి, బ్రహ్మంగా మిగలండి. ఆత్మ నేనుతో స్నేహం చెయ్యండి, మాయా మనసులతో స్నేహం చేయకండి. ఇదే నా సలహా, వినండి, నమ్మండి, నిజం తెలుసుకోండి. నేను నేను అదే ఉన్నాను. లోపల నుండి భగవంతుడు ఇచ్చిన వాక్యాలు ఫాలో అయిపోతున్నాను. నాకు ఎవరూ లేరు, నేనే అంత, అంతా నేనే. నేనుతో ఉండుటయే నా నేనుగా నా జన్మ పని. అంతేకాని నా జీవితాన్ని వ్యర్థము చేసుకోను. నేను ఆత్మను అన్న ఎరుకతోనే దేహ బొమ్మను ఆటగా ప్రపంచంలో తిప్పుతున్నాను. ఆత్మనే నేనుగా సంసారంలో వివిధ పాత్రలో అదే నాటకము. దేనిని నేను అంటాను, అన్నిటి యందు నేను ఉంటాను. నేను నేనే అయి ఉన్నాను. మన పని జన్మరాహిత్యము. జీవితాన్ని వ్యర్థము చేసుకోకండి. సుకృతము తపన ఉండబట్టే బ్రహ్మమును గురించిన జ్ఞానం లభించింది. అందరూ ఆత్మగా ఉండగలుగుతున్నారు. మాయను తరిమేయండి. జ్ఞానబలం ఎక్కువగా ఉన్నంతసేపు మాయ మిమ్మల్ని ఏమీ చేయలేదు. వచ్చినా దానిని పట్టించుకోకండి, అదే తిరిగి వెళ్ళిపోతుంది. దేహము నేను కాదు, నేను ఆత్మను అన్న తత్వ విచారణ, బ్రహ్మమునే నేను అనేది ధ్యానము ద్వారా మనస్సుకే మనసుకే వైద్యము చేయాలి.
దేహము నేను కాదు, నేను ఆత్మను అన్న తత్వ విచారణ, బ్రహ్మమునే నేను అనేది ధ్యానము ద్వారా మనస్సునకే వైద్యము చేయాలి. మనస్సుకు బుద్ధి చెప్పాలి. ఇంద్రియాలకు భయము చెప్పండి, ఇంద్రియాలు సమ్మసిల్లుతాయి. ఊరక మాయను కనిపెట్టితే బ్రహ్మంగా మిగులుటే మన పని. బ్రహ్మముగా ఆత్మగా మిగులుతాము. ప్రపంచ వ్యవహారాల్లో ఎగుడు ఎగుడు దిగుడులు అన్నీ మనస్సు డాన్సులే. ప్రపంచ వ్యవహారాలలో ఎగుడు దిగుడులన్నీ మనస్సు డాన్సులే. అవును అనేది మనస్సే, కాదు అనేది మనస్సే. చైతన్య శక్తితో నడువు, నడక నిదానంగా ఉంటుంది. అన్నీ చేస్తావు, దేనిని అంటవు. నేను అసలైన దానిని, నేను ఎవరినీ నమ్మను, వృధాగా జీవితాన్ని వ్యర్థం చేసుకోను. ప్రతి పాత్రలోని డ్యూటీ చేసి బ్రహ్మంగా మిగులుతాను. ఎవరికి వారే యమునా తీరే. అజ్ఞానులు పుడుతూ చస్తూ ఉంటారు. జ్ఞాని బ్రహ్మత్వంతో బ్రహ్మముగా మిగులుతాడు. కాబట్టి ఇదే ఆఖరి జన్మ. నేను నిర్మలుడను, నేను ఏకాత్మ స్వరూపాన్ని, నేనే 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 అంతా. మనస్సు రానియకుండా స్ట్రిక్ట్ గా ఉండాలి. మనస్సును నేను కాదు, ఇంద్రియాలు నేను కాదు అన్న తలంపుతో ఉండాలి. ఈ భూత ప్రపంచమంతయు ఒక ఆత్మయే అని తెలుసుకున్నవాడే ధన్యుడు. ఆత్మ ఆధారము చే సమస్తము విస్తరించుతున్నదిగా ఎవరు గ్రహించుతారో వారే ధన్యులు, వారే బ్రహ్మముగా మిగులుతారు. ఇది సత్యము. నా మాట నమ్మండి. సర్వము బ్రహ్మమయం. సమస్త ప్రాణులు నేనే, నేనే అంతా. సర్వం బ్రహ్మమయం. పరమాత్మ అంతటా వ్యాపించి ఉన్నాడు. ఏ లోకమునకు వెళ్ళినానో తిరిగి మానవ జన్మకు వచ్చి బ్రహ్మమును తెలుసుకోవాల్సిందే. ఏ లోకానికి వెళ్ళినా మళ్ళీ వెనక్కి తిరిగి రావాలి మానవ జన్మకి. మానవ జన్మకు వచ్చి బ్రహ్మం తెలుసుకోవాలి. మనస్సు రానియకుండా స్ట్రిక్ట్గా ఉండాలి. మనస్సును నేను కాదు, ఇంద్రియాలను నేను కాదు అనే తలంపులో ఉండాలి. ఆత్మ పనే నా పని. ఆటగా ఈ ప్రపంచంలో ఉంటాను. ఉన్నది ఉన్నట్లు, లేనిది లేనట్లు ఉంటాను. పరమాత్మలోనే మన సంబంధము, పరమాత్మతోనే మన సంబంధము, మాయతో నేను లేను అన్న దృఢమైన అభిప్రాయంతో ఉండాలి. ఆయువు ఉన్నంత వరకు బ్రహ్మముగా బతకాలి. ఆత్మ ఎందే రమించాలి. పదే పదే ఆత్మగా ఉంటూ ప్రపంచంలో ఆటగా ఉండాలి. ఆత్మ ప్రకాశంతో ఉండాలి. సుఖ దుఃఖముల యందు సమత్వంతో ఉండేవాడే ధీరుడు. సుఖ దుఃఖముల యందు సమత్వంతో ఉండేవాడే ధీరుడు. పరమాత్మ యందే మనస్సు బుద్ధి ఉంచుకున్నవాడు హాయిగా బ్రహ్మముగా మిగులుతాడు. పరమాత్మ యందే మనస్సు బుద్ధి ఉంచుకున్నవాడు హాయిగా బ్రహ్మముగా మిగులుతాడు. ప్రయత్నం బ్రహ్మంగా ప్రయత్నం బ్రహ్మంగా డ్యూటీ చేయటమే. మనస్సులో ఏ కోరికలు లేవు, హాయిగా బ్రహ్మంగా జీవితాన్ని గడపటమే.
డ్యూటీ బ్రహ్మగా చేయటము, జరిగేదాన్ని బ్రహ్మంగా అంగీకరించటము. మనసు లేని స్థితియే జ్ఞానము. సంకల్పరాహిత్యమే జ్ఞానము. మనస్సు వినాశనమే జ్ఞానము. దృశ్యాలు లెస్సగా త్యజించాలి. చిత్తరహితుడుగా ఉండాలి. నేను బ్రహ్మము కాను అని సంకల్పం చే మనస్సు బంధము పెరుగుతున్నది. దృఢ సంకల్పం చే మనస్సు బ్రహ్మముగా మిగులుతున్నది. వాసనలను సంపూర్ణముగా విడుచుటయే బ్రహ్మంగా ఉండటము. బ్రహ్మమును పొందుటకు అదే పవిత్ర మార్గము. మనసు లేనప్పుడు దృశ్యము లేదు. అప్పుడే నీలో ఉన్న స్వయం ప్రకాశ బ్రహ్మము ప్రకాశించుతున్నది. దృశ్యరహిత స్థితి, భావనారహిత స్థితి ఎప్పుడు వచ్చిందో అప్పుడు మనము బ్రహ్మముగా ఉండటానికి ట్రై చేస్తున్నట్టు లెక్క. దృశ్యరహిత స్థితి, భావనారహిత స్థితి ఎప్పుడు ఎప్పుడు వచ్చిందో అప్పుడు మనము బ్రహ్మముగా ఉండటానికి ట్రై చేస్తున్నట్లు లెక్క. ఇది అనుభవము. నేను బ్రహ్మమును అని తెలియకపోతే ఎవరును ఎన్నడను బ్రహ్మముగా ఉండలేరు సుమా. మనం తెలిస్తేనే కదా మనం దానికి కోసం ప్రయత్నం చేస్తాము. ఏమీ తెలియకుండా ఉంటే మనకి ఏమీ తెలియదు అసలు. బ్రహ్మంగా ఉండటం కూడా అసలు జరగనే జరగదని చెప్తున్నారు అమ్మ ఇక్కడ. మనస్సు బంధము మోక్షములకు కారణము మనస్సే. బంధానికి మోక్షానికి కూడా కారణం మనస్సే. దృశ్య విషయములందు ఆసక్తి మనస్సు, బంధము విషయరహితమగు మనస్సు, మోక్షమునకు విషయరహితమగు మనస్సు మోక్షమునకు అర్హత కలిగినది. సంకల్పములు నశించుటయే మోక్షము. పరమాత్మ ధ్యానము చేయవలెను. దృశ్య వస్తువులను చింతించవద్దు, మనస్సు వికలమవుతుంది. నిత్య వ్యవహారమునందు పరప్రాణుడెడల దయా, కరుణ, ప్రేమ మొదలైనవి లేనట్లయితే పూర్ణముగా ఉండలేనట్లే అగును. ప్రతి జీవిని తన వలనే చూసుకొనుచు ఉదారముగా ఉండాలి. ద్వేషభావన ఉండరాదు. నేనే అంతా కదా. భవరోగము తొలగాలంటే మందు పథ్యము రెండు ఉండాలి. ఏది మానినా చేతులారా తన శరీరాన్ని తానే పాడు చేసుకున్నట్లు అవుతుంది. నేను బ్రహ్మమును అన్న నిష్టయే ఔషధము. విచారణతో ప్రపంచ భావన లేకుండా చేయుటే పథ్యము. నేను బ్రహ్మమును అన్న నిష్టయే ఔషధము. విచారణతో ప్రపంచ భావన లేకుండా చేసుకున్నటయే పథ్యము. నేను బ్రహ్మమును అనేది ధ్యాన సాధన ద్వారానే భవరోగం తొలగుతుంది. కర్మ, భక్తి, ధ్యాన, ధ్యాన యోగములే ఔషధములు. ఎవరిని హింసి ఎవరిని హింసించకుండా ఉండాలి.
ఆత్మ అనాత్మ విచారణ ధ్యానము ఇవి అన్నిటి యందు వీటి ద్వారానే జీవ లక్షణాలు తొలగి పరమాత్మ లక్షణాలతో బ్రహ్మంగా మిగులుతాము. భక్తిగా ఉండమంటున్నారు. భగవంతుని స్వరూపులయగు జీవరాశుల ఎడల పరప్రాణుల ఎడల ద్వేషము, అసూయ, క్రోధము మొదలగునవి వాటితో ఉంటున్నారు. భక్తిగా ఉన్నామంటున్నారు. భక్తిగా ఉన్నామంటున్నారు. భగవంతు స్వరూపాలయగు జీవరాశుల ఎడల పరప్రాణుల ఎడల ద్వేషము, అసూయ, క్రోధము మొదలగు వాటితో ఉంటున్నారు. గుణాలు పోగొట్టుకుని భక్తి ఎంతకాలం చేసినా గుణాలు పోగొట్టుకోని భక్తి ఎంతకాలం చేసినా వృధాయే. బ్రహ్మజ్ఞాన సాధన వల్లనే గుణాలు తొలగి మాకు మేముగా అనగా మన స్వరూపంతో మనం ఉండగలము. దేహ దేవుడికి నమస్కరించి జీవునకు తిరస్కరించినచో లాభమేమి? దేవుడే జీవుడు, ఇద్దరు ఒక్కటే. పరమాత్మగా ఉండుటయే మన పని. కారుణ్యము సదాచారము కూడా నిత్య జీవితమందు పొందవలెను. దేవుని వలనే జీవులను కూడా ప్రేమించుతూ ఉండవలెను. అప్పుడే పరిపూర్ణత్వముగా ఉండవలెను. నోటితో వేదాంత మాటలు చెప్పడం కాదు, సాధన జరగాలి. జీవన్ముక్తి లక్షణాలతో నేనే బ్రహ్మమును, నేనే అంతాగా మిగలాలి. బ్రహ్మముగా ఉంటూ నేనే అంతాగా హాయిగా ఉండాలి. సమస్త ప్రాణికోట్ల యందు సమృద్ధి కలిగి ఉండాలి. సుఖమునందు కానీ దుఃఖమునందు కానీ తన వలనే ఇతరులను కూడా చూసుకొనవలెనని పరమాత్మ చెబుతున్నాడు. నేను బ్రహ్మమును అన్న చింతనయే మందు, ఆత్మవిచారణయే పథ్యము. పూజ జప తపాదులతో పాటు సర్వభూతదయ, జీవకారుణ్యము మొదలైన పవిత్ర గ్రంథములు కలిగి ఉండవలెను. పవిత్ర గుణములు పూజ జప తపాదులతో పాటు సర్వభూతదయ, జీవకారుణ్యము మొదలగు పవిత్ర గుణములు కలిగి ఉండవలెను. తన వలెనే సర్వప్రాణి కోట్లను చూచుట అనుష్ఠాన వేదాంతము. సుఖమునందు కాని దుఃఖమునందు కాని ఎవడు తన వలనే అందరినీ సమముగా చూసుకొనునో అతడినే యోగి అంటారు. అట్టి వారు యోగులలో శ్రేష్ఠులు. రజోగుణములతో ఏ పని చేసినా ఫలితం ఎక్కువ రాదు. సత్వగుణంతో మెలగాలి మనమందరము. నిన్ను నీవు ఏ విధంగా సుఖపెట్టుకోవాలి అనుకుంటున్నావో అట్టి సుఖము ఇతరులకు నీవు కలగజేయము. నీవు హాయిగా ఉండాలనుకుంటే ఇతరులకు హాయిని కలగచేయి. నన్ను ఎవరూ బాధించకూడదు అనుకుంటే అలాగే ఇతరులను నీవు బాధించకు. ఇలా ప్రవర్తించాలి సత్సంగులు.
నీవు హాయిగా ఉండాలనుకుంటే ఇతరులకు హాయిని కలుగజేయి. నన్ను ఎవరు బాధించకూడదు అనుకుంటే అలాగే ఇతరులను నీవు బాధించకు. ఇలా ప్రవర్తించాలి సత్సంగులు. నారాయణుని పూజించి నరుని దూషించనితో లాభం లేదు. నారాయణుని పూజించి నరులను దూషించినచో లాభం లేదు. అందరూ బ్రహ్మాలే, అందరూ భగవత్ స్వరూపులే. ప్రాణుల ఎడల దయ కలిగి ఉండాలి అన్నదే గురువాక్యము. ప్రాణుల ఎడల దయ కలిగి ఉండాలి అన్నది దానిని ఆచరణలో పెట్టుటయే గురు పూజ. ధర్మంగా నేను ఆత్మను అంతా ఆత్మగా ఆచరించుటయే నిజమైన దైవ పూజ. కఠినముగా ఉండకూడదు, దయతో ఉండాలి. ఎవరి గుణమో వారిదే, మనకెందులకు? వారు మనము ఒక్కటే. ఎవరి గుణము వారిదే, మనకెందులకు? వారు మనము ఒక్కటే. వారు తెలియక మాట్లాడినా మనం మాట్లాడవద్దు. నేనే అంతా. పెద్ద పెద్ద పూజల కంటే పరోపకార సంబంధమైన చిన్న విషయాలకే ప్రాధాన్యత ఇస్తాను. చిన్న చిన్న కార్యములను గొప్ప మనస్సుతో చేయుటయే కలదు. నైతిక ప్రవర్తన, ధ్యానము రెండు పెంచుకోవాలి. కామ క్రోధములను రహిత మనస్సు కొనుచు జీవకారుణ్యము కలవారై విశాల హృదయులై సర్వభూత హిత తత్పరులై అనుష్ఠాన వేదాంతులై అద ఆదర్శ పరులై ప్రవర్తించాలి. సత్సంగులు ధర్మాచరణమే మానవుడు కడతేరుటకు ఏకైక మార్గము. ధర్మమును అవలంబించినచో ఆ ధర్మమే మనలను రక్షించును. ధర్మముగా ఉంటేనే దైవముగా ఉండగలము. దృష్టిని ప్రాపంచిక సుఖము నుండి మరలించి ధర్మమందు దైవమందు మనస్సు ఉంచవలెను. ఈ జీవితమునందే బ్రహ్మ పదవిని పొందగలము. ఈ జీవితమునందే బ్రహ్మ పదవిని పొందగలము. ధర్మము జీవుని చేయపట్టుకుని తీసుకెళ్లి దైవం దగ్గరకు చేర్చును. దైవంతో ఉండుట వలన జీవుని జీవుని దేవుని ఏకం చేయును. ఏ కాలమందును మనము బ్రహ్మముగా ఉంటూ జీవించాలి. సత్సంగులు విశాల దృక్పథంతో సమస్తము వీక్షించుచు బ్రహ్మంగా జీవించాలి, బ్రహ్మంగా ఉండాలి. తానా అంతా తానే అంతా అంతా తానే కదా. హృదయం విశాలంగా ఉన్నప్పుడే బ్రహ్మత్వంలో ఉంటాము. శాంతిని జనుల హృదయంలో నాటున్నది మతము. జీవుని దేవుని వద్దకు మార్చినది మతము. నిర్మలమైన ఆచరణయే తుదకు అందరికీ గమ్యస్థానము అను అను సచ్చిదానంద పరబ్రహ్మము చేరుతు. సాధనను బట్టి కొద్ది ముందు వెనక అంతే. ఎవరైనా భగవంతునిలో చేరవలసిందే.
తన హృదయమందే వెలుగున్న పరమాత్మను సాక్షాత్కరించుకుని జీవితము ధన్యము చేసుకొనవలెను. మన జన్మ హక్కు బ్రహ్మంతో ఉండటము, పునర్జన్మ లేకుండా చేసుకోవటము, అదే పరమావధి, మోక్షము, పరమపదము. ఏ తెంపు లేని ఆనందమో అదే పరమసుఖము. జాగ్రత్త స్వప్న సుషుప్తి తురియావస్థలు నాలుగింటి ఎందును అవిచ్ఛిన్నముగా ఉండునదియే పరమసుఖము. దేనిని పొందినచో ఇతరమైన దేనిని కాంక్షింపడో అదే పరమసుఖము. దుఃఖము లేనిదే పరమసుఖము. సంకల్పము రహితమైనప్పుడే, నిస్సంకల్ప స్థితి చేరుకూరినప్పుడే జీవుడు తనలో ఉన్న నిర్వికల్ప సుఖమును అనుభవించును. లోకములో జనులు ధర్మ కొరకు, కీర్తి ప్రతిష్టల కొరకు, భోగముల కొరకు పరితపించుచున్నారు. బ్రహ్మము కొరకు పరితపించటం లేదు. బ్రహ్మమును గురించి పరితపించువాడే ధన్యుడు. సంకల్పములు అన్నియు లయించిన జడమైన సుషుప్తి ఎందే మనుజుడు పరమశాంతిని అనుభవించుచుండెను. సుఖము దృశ్య వస్తువులందు లేదు, అది కొంతసేపు ఉండి మరలిపోతుంది. నేను బ్రహ్మము అనడి సుఖము తెంపులేని సుఖము. విషయ వ్యామోహ రహితుడై స్వరూప స్థితుడై ప్రయత్నించిన ఆత్మ సిద్ధించును. ఆత్మలాభము అసలైనది. ఎన్ని లాభములు ఉన్నా అన్నిటికన్నా ఆత్మలాభము సర్వోత్కృష్టమైనది. మహాత్ములు ఆత్మలాభము పొందేరు కాబట్టి మనల్ని అసలైన సుఖము తెలుసుకొని పొందమంటున్నారు. మహా మహత్వ పూర్వస్థితికే మనం ఎందుకు ప్రయత్నించకూడదు? అవకాశము మళ్ళా లభించిన దేవతలు కూడా పొందజాలన్నది మనకు లభ్యమైనది ఈ జన్మలోనే తరించాలి అనుకోండి. తీవ్రమైన తపన, అనన్య బ్రహ్మనిష్ట ఉంటేనే పని ఉంటేనే కానీ పని వేగంగా జరగదు. తీవ్రమైన తపన, అనన్య బ్రహ్మనిష్ట ఉంటేనే కానీ పని వేగంగా జరగదు. మానవ జన్మ గ్రహించిన అంత మంచిది. అట్టి అదృష్టం లభించినది కదా, దానిని సద్వినియోగపరుచుకుని పరమసుఖమగు ఆత్మలాభము ఈ జీవితమందే కుదురునని మహాత్ములు వారి అనుభవం ద్వారా తెలియజేస్తున్నారు. ఆత్మానందము కొరకే విషయానందము బలి ఇవ్వాలి. ఇంద్రియాతీత నిర్వికల్ప సుఖము కొరకై విషయ విరక్తి కలిగి ఉండాలి. మహోత్ మహోన్నతమైన సుఖము కొరకై అల్ప సుఖము త్యాగమనర్చి ఉన్నాము కదా. ప్రారంభంలో కొంత మనసు వచ్చినా అభ్యాసం వల్ల మనసు నశించిపోతుంది. మనసును లెక్క చేయకుండా ముందుకు సాగాలి, లక్ష్యాన్ని వదలకూడదు. అప్పుడు అచ్యుత కాలంలోనే స్వరూపాన్ని సాక్షాత్కరించుకుని జీవుడు పరమానందాన్ని పొందగలడు. ఆనందము కొరకు ఎక్కడెక్కడో వెతికి తుదకు బయట ఎక్కడో లేదని తన హృదయం నందే కలదని గుర్తెరిగి అదే తన స్వరూపంగా అనుభవించి ఆనందించరు. బ్రహ్మార్పణం.
ఓ పది కేజీలు కూర వేసుకుంటే అమ్మ పది కేజీలు మన నా దగ్గర వస్తుంది. అస్తమానం ఎంత సరిపోతుంది పది కేజీలు ఇప్పుడు పది రోజులు చూపించాడు అనుకో, మళ్ళీ మర్చిపోతాను నాకు. నాలుగు రోజులు వస్తుంది, ఐదు రోజులు వస్తుంది. లేకపోతే ఐదు కేజీలే దొరుకుతుంది. ఐదు కేజీలు లేకపోతే రెండు కేజీలు పక్కన పెట్టుకుని కొనుక్కోను నేను గుడిలో కొనుక్కున్నాను, మరి కొనుక్కున్నాను. ఇంకా అలాగే వెళ్ళిపోతుంది. ఒకసారి మీరు ఆలోచించి ఎందుకో ఈ లెక్కలు డబ్బులు కొనుక్కున్నాను. నేను కొనుక్కొని ఇంకా కావాలంటే తీసుకొచ్చుకున్నాను, వంద తీసుకొచ్చాను. ఇప్పుడు బెంగళూరుకి ఉంటారు. జీలకర్ర ఒకటి, ఆవాలు ఒక ఆవాలు, మెంతులు రాలేదు.